Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు ఆదిలాబాద్ జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. అయితే తనకున్న మూడు నుంచి నాలుగు ఎకరాల భూమిలో ఆల్రెడీ ఒక రెండు బోర్లు మూడు బోర్లు వేసి నష్టపోవడం జరిగింది. ఆ నష్టాన్ని మళ్ళీ రిపీట్ కాకుండా ప్రజెంట్ డ్రిల్లింగ్ చేస్తున్నటువంటి రెండు పాయింట్లు అనేది ఆ పొలంలో ఒక ఐదారు పాయింట్ల వరకు మనం వెతకడం జరిగింది ఎకరా భూమిలో. దాంట్లో ఐదారు పాయింట్లను క్రాస్ చెకింగ్ చేస్తే ప్రజెంట్ ఈ డ్రిల్లింగ్ చేస్తున్నటువంటి రెండు పాయింట్లు అనేది మనం రికమెండ్ చేయడం జరిగింది. దీంట్లో కూడా మనం ఎక్కువ వాటర్ అనేది ఏం చెప్పలేదు, ఒక ఇంచు ఇంచున్నర మధ్యలో వచ్చే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. మనం ఎంత చెప్పామో అంతే వాటర్ డ్రిల్లింగ్లో రావడం జరిగింది. ఆ విషయం రైతు మాటల్లో వినండి. ఈ విధంగా రైతులు బోర్లు వేసే ముందర క్రాస్ చెకింగ్ చేయించుకోవడం ద్వారా మంచి రిజల్ట్ ఉంటాయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా బోర్ వేసుకునే రైతులకి వీడియో షేర్ చేయండి. రైతు మాటల్లో వినండి.
ఫీట్ల నుంచి స్టార్ట్ అయినాయి అంటున్నారు. ఫస్ట్ గ్యాప్ ఎన్ని ఫీట్లు వచ్చింది?
నలభై నుంచి సార్.
నలభైలు వచ్చిందా?
నలభై నుంచి ఎనభైలో ఒకటి వచ్చింది, ఎనభై నుంచి నూట ఇరవైలో ఒకటి వచ్చింది, అంతే. నూట ఇరవై బంద్ చేసిన.
నూట నూట యాభై వరకు వేసినా?
నూట కొట్టిన తక్కువ వచ్చింది ఇక దిగిన కొద్దీ.
నూట యాభై వేసినా?
నూట ఇరవై సార్.
నూట ఇరవై వేసినా? నూట యాభై వరకు వేసావా?
అవును సార్.
ఎందుకు మరి అంత తక్కువ వేసిన డెప్త్?
డెప్త్ తక్కువ అయింది సార్ లోతు వెళ్ళిన కొద్దీ.
రెండో పాయింట్ ఎంతలో చేసినావు? ఎన్నో వీడియో అది? రెండో పాయింట్,
అది రెండో వీడియో.
రెండో వీడియోనా? కింది వీడియోలో
అది ఫస్ట్ వీడియో.
ఫస్ట్ దాని వీడియోలా?
ఏమైనా నడుస్తుందా సార్ మోటార్ మరి?
నడుస్తుంది, చిన్న మోటార్ వేసుకుంటే నడుస్తుంది.
ఎంత అది అంటే త్రీ హెచ్పియా?
చిన్న మోటార్లు వేసుకో, త్రీ హెచ్పి మోటార్లు వేసుకో.
మన స్లో పోసే మోటార్.
చిన్న మోటార్లు చిన్న మోటార్లు వేసుకుంటే ఆపకుండా వస్తుంది. ఏమి డ్రిప్ సిస్టమ్ ఉందా ఏముంది?
లేదు సార్, డ్రిప్ ఏం లేదు సార్.
మరి ఎట్లా చేస్తావు?
చూస్తా సార్ మరి, పోతా ఇప్పుడు చూసి మళ్ళీ నీకు రేపు చెప్తా వీడియో.